ఈ ఫోటోలో కనిపిస్తున్న హీరోయిన్ గుర్తుపట్టారా? ఆమె ఎవరు తెలిస్తే దిమ్మ తిరిగిపోతుంది. ఇప్పుడు ఆమె అందానికి కుర్రాళ్ళు ఫిదా అవుతున్నారు. క్యూట్నెస్ కు కేర్ ఆఫ్ అడ్రస్ ఆమె. అందం మాత్రమే కాదు, అదిరిపోయే అభినయం ఈ వయ్యారిది. ఇంతకు ఆమె ఎవరో తెలుసా? సినిమా ఇండస్ట్రీలో అందం, అభినయం ఉండే అవకాశాలు రాక ఎదురు చూస్తున్న ముద్దుగుమ్మలు చాలా మంది ఉన్నారు. అదృష్టం కలిసి రాక, ఆఫర్స్ లేక సోషల్ మీడియాతోనే గడుపుతున్నారు కొందరు. అందం, నటనతో ప్రేక్షకులను ఆకట్టుకున్నప్పటికీ ఛాన్సులు రాక ఇండస్ట్రీకి దూరం అయ్యారు చాలా మంది. అలాంటి వారు చాలా మంది ఉన్నారు. వారిలో ఈ ముద్దుగుమ్మ ఒకరు. హీరోయిన్ గా ఎంట్రీ ఇచ్చిన ఈ ముద్దుగుమ్మ ఆ తర్వాత అంతగా గుర్తింపు తెచ్చుకోలేకపోయింది. దాంతో అవకాశాలు తగ్గి క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా చిన్న చిన్న పాత్రలు చేసింది. అయినా కూడా ఆశించిన స్థాయిలో గుర్తింపు తెచ్చుకోలేకపోయింది. ఆ తర్వాత కోలీవుడ్ లో అదృష్టాన్ని పరీక్షించుకుంది. తమిళ్లో వరుసగా సినిమాలు చేసింది. కానీ లాభం లేకుండా పోయింది. అలాగే కన్నడ, మలయాళంలోనూ ట్రై చేసింది. అయినా సక్సెస్ అవ్వలేదు. ఇంతకు ఈ ముద్దుగుమ్మ ఎవరో తెలుసా? చాలా మంది ముద్దుగుమ్మలు ప్రస్తుతం ఇండస్ట్రీకి దూరంగా ఉంటున్నారు. వారిలో పూనం బజ్వా ఒకరు. నవదీప్ హీరోగా నటించిన మొదటి సినిమాతో హీరోయిన్ గా పరిచయం అయింది. ఆ తర్వాత ప్రేమంటే ఇంతేనా అనే సినిమాలో నటించారు. ఆ తర్వాత నాగార్జున హీరోగా నటించిన బాస్ సినిమాలో హీరోయిన్ ఫ్రెండ్ గా నటించింది. అలాగే అల్లు అర్జున్ నటించిన పరుగు సినిమాలో హీరోయిన్ సిస్టర్ గా నటించింది. ఆ తర్వాత తమిళ్లోనూ సినిమాలు చేసింది. అలాగే కన్నడ, మలయాళ భాషలోనూ సినిమాలు చేసింది.